I T job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and hundred percent job guarantee.
Sunnapu Cheruvu పరిసర ప్రాంతాల్లో కూల్చివేతలకు సంబంధించినటువంటి దానికి సంబంధించిన యజమానులు ఇక్కడ ఉన్నారు, వారితో మాట్లాడదాం. నోటీస్
నోటీస్ లేదు, ఇన్ఫర్మేషన్ లేదు, ఏం ఇన్ఫర్మేషన్ లేదు సార్. నోటీస్ ఏం లేదు, ఇన్ఫర్మేషన్ ఏమీ లేదు. కనీసం మేము పొద్దు నుంచి అడుగుతున్నాం, పొద్దున్న ఎనిమిది వచ్చాము మేము అడుగుతాం, రిక్వెస్ట్ చేస్తాం సార్, మాకు టూ అవర్స్ టైం ఇవ్వండి, మేము సామాన్ తీస్తామంటే అన్ని కూడా ఇస్తలేదు. మాకు చెప్తున్నాం ఆ సార్తో మాట్లాడుకో, ఈ సార్తో మాట్లాడుకో మాట్లాడుకో ఇటు ఇటు చెప్పి పొద్దు నుంచి చెప్తున్నాం అంతే. ఇప్పుడు కూడా అదే మాట అంటున్నారు. కనీసం ఆపండి, మేము సామాన్ తీసుకున్నాక ఇప్పుడు లేదు, ఆ సార్తో మాట్లాడుకో, మాకు సంబంధం లేదు అంటారు.
మీరు నిర్మించిన నిర్మాణం కంటే కూడా ఆ లోపల ఉన్నటువంటి సామానే ఎక్కువ ఖరీదని చెప్పేసి అంటున్నారు.
అదే కనీసం అది నాలుగు ఐదు కోట్లు ఉన్నాయండి వెలు. మేము ట్యాక్స్ కడుతున్నాం అండి, మొత్తం వ్యాపారం చేస్తాను, ట్యాక్స్ కడతాను, అన్నీ చేస్తున్నాం. మేమేం ఫ్రాడ్ ఏం చేస్తలేదు అక్కడ. ఆ ప్రాపర్టీ కొన్ని కూడా మేము టూ థౌసండ్ ట్వెల్వ్లో కొన్నాము. మా మా దగ్గర ప్రాపర్టీ కాగితాలు ఉన్నాయి, యూఎల్సీ ఉన్నది, ఎల్ఆర్ఎస్ ఉన్నది, దానికి మున్సిపల్ ట్యాక్స్ కూడా కడుతున్నాము. కనీసం ఒక నోటీస్ అయితే ఇవ్వాలి కదా, అది లేదు మాకు. ఇట్లా మాకు మోసం చేస్తున్నాం మొత్తం.
మీరు చెప్పండి, మీదేనా ఇది?
ఇది కాదండి, ఇది టైం ఇవ్వాలి కదా. కోట్ల రూపాయల సామాన్ అంటే కిరాయనే, కిరాయి మనిషి అనే ఒకరు టైం మీద తీసేస్తారు కదా ఆయనే. అంత వీళ్ళకి అది లేదా? ఈ హైడ్రాకు మా మా చిన్న చిన్న ఎక్కడ పడ్డాయా? ఆ ఓసి బిల్డింగ్ కూలగొట్టండి పోయి, ఓసి బిల్డింగ్ కూలగొట్టండి.
కోల్కొట్టమని
ఆ చెరువు పక్కనే ఉంది కదా వీళ్ళది.
ఆ విల్లాలోని కొట్ట కోల్కొట్టమని చెప్పండి. విల్లా ఆ విల్లా మొత్తం ఎఫ్టీఎల్ ఉన్నాయి
ఓసీ బిల్డింగ్ కూలగొట్టడానికి దమ్ము లేదా? మా చిన్న చిన్న ఇది కట్టి న్యాయం చేసి ఒక్కరో టైం ఇస్తే మాకు కోట్ల కోట్ల రూపాయల సామాన్.
కాదు సార్, ఇది ఎందుకు ఆ విల్లాలో కొట్టమని చెప్పండి ముందు సార్.
ఏ వీడియో నికాలో కోర్టు మీద ఆలింగే అగ్నెస్ట్ కోర్టు కోర్టు మీద ఆలింగే వీడియో నికాలో.
ఆ విల్లా ఏమంటే మొత్తం మొత్తం ఎఫ్టీఎల్ కదా.
రెంట్కుంటారా మీరు?
అవునండి, అంతా అంతా ఒకటే నేబర్స్. అది తప్పు కదా. ఓసీది కుల డిమాండ్ చేయడానికి దమ్ము లేదు. అది మొత్తం ఎఫ్టీఎల్లో ఉంది. ఇక్కడ ఎఫ్టీఎల్ మురికి గుంట ఎన్టీ రామారావు గారు ఆ పిల్లలే చెప్పారు, ఇది మురికి గుంట, అది పని లేదు, తాగే నీళ్ళ సోర్స్ కాదు, ఇది మీరు కూల్చేసి బస్సు పోయమన్నారు. అప్పుడు చిన్న చిన్న రోడ్లు ఉంటే బస్సులు రావు సార్ అని చెప్తే వాళ్ళు అవి అవి డ్రాప్ చేస్తున్నారు. ఈ మా గరీబ్ వాళ్ళు కాదు, ఎఫ్టీఎల్ ఉంది, ఎల్ఆర్ఎస్ ఉంది, అన్నీ ఉన్నాయి. మున్సిపల్ ఆఫీసర్ ఎవరు ఇచ్చారో పర్మిషన్ వాళ్ళకి సస్పెండ్ చేయండి, వాళ్ళకి జైలు వేయండి. కోట్ల రూపాయలు మాత్రం మామూలు తీసుకుంటూ అది చేస్తారు. ఏంటండి ఇది ఈ దౌర్జన్యం? ఈ కాంగ్రెస్ దౌర్జన్యం ఏంటి? హైడ్రా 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 అని లేనిపోయిన హైడ్రా పెడతారా? ఆ మురికి నీళ్ళ తీసారు హైడ్రా చెప్తారా? అక్కడ పది ఎకరాల భూమి కబ్జా అయిపోయింది, వాళ్ళకి ఏమంటలేదు. ఓట్ల కోసం చిన్న చిన్న ఇల్లు కబ్జా చేసినది ఇక్కడ మాకు వచ్చిందని చెప్పి మా మాకు తగి చేస్తున్నారు.
మాకు ప్రైవేట్ ల్యాండ్ మొత్తం డాక్యుమెంట్ ఉన్నాయి, యూఎల్సీ ఉన్నాయి,
ఇది మాది government, central government society land, central government society land ఇది. అది నమ్మకం తీసుకున్నాం. ఇప్పుడు కాదు, నైన్టీన్ నైన్టీ ఫోర్లో తీసుకున్నాం మేము. ఆ ఓసీ తీయడానికి చేతనే తెలియదు వీళ్ళకి. మా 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 చుట్టూ దొరికింది వీళ్ళకు.
ఇప్పుడు మీరు ఖాళీ చేస్తున్న టైం ఏంటి ఇస్తలేరా?
ఎక్కడ ఇవ్వలేదు, టైం ఇవ్వలేదు నాకు. టైం ఇస్తే మేము ఎందుకు పెట్టుకుంటామండి చెప్పండి? టైం ఇస్తే ఇప్పుడు కోట్ల రూపాయల సామాను ఉంది దాంట్లో, కోట్ల రూపాయల సామాన్.
కనీసం టైం ఇచ్చి నోటీస్ ఇచ్చి ఉంటే కూడా ఉంటాయి కదా.
ఆయన ఇది టెనెంట్, ఆ ఓనర్ కూడా కాదు.
కానీ యజమాని ఎవరు?
ఇస్తే మేము తీసేస్తాం కదా.
ఓన్ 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 ఎవరు ఓన్ ఎవరు అంటున్నారు?
ఓనర్ ఉన్నారు, నాకు ఆ బిల్డింగ్ పోతుంది కదా ఓనర్, ఆ బిల్డింగ్ పోతుంది కదా ఓనర్ది, ఆయనది అది.
ఆనంద్ బిల్డింగ్ అనే పట్టుకుపోయింది ఆయన.
అచ్చా, ఆయన షెడ్ కూడా ఆయనే.
ఆ సెట్లు కూడా ఆయనదే.
ఏ ఆ ఓసీని తీయడానికి అయితే శాతం అయితే లేదు. మా గరీబుల్లో తీసుకొచ్చి హైడ్రా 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 అని మొత్తం మూస్తున్నారు వీళ్ళు.
మీ- మీరు చెప్పండి అన్న, ఎంత- ఎంతకాలం నుంచి ఉంటున్నారు వీళ్ళు ఇక్కడ ఈ వేసుకొని?
టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి.
ట్వెల్వ్ నుంచి రెంటెడ్ అంటున్నారు, ఇప్పుడే చెప్తున్నారు.
అవును,
నీ ఓన్
fifty percent rent, fifty percent own, రెండు ఉన్నాయి కదా, ఒకటి ఆన్ ఒకటి రెంట్.
ఒకటి ఉన్నాయి
ఎవరిది అది? ఓన్ ఓన్ కూడా మీ వాళ్ళదేనా?
లేదు, ఇక్కడ పక్క లేదు.
సో ఇప్పుడు ఏ- అంటే ఇప్పుడు వాళ్ళు ఏం రిక్వెస్ట్ ఏం చేస్తున్నారు, మీరు ఏం చెప్తున్నారు?
మేము అదే సార్, మాకు త్రీ ఇయర్స్ టైం ఉంది, మాత్రం ఖాళీ చేస్తాం అంటున్నాం, తర్వాత కొట్టండి అంటున్నాం.
సామాన్
సామాన్ ఉంది నాలుగైదు కోట్లు సామాన్ ఉంది, మాత్రం డ్యామేజ్ అయిపోతుంది కదా, అది ఎవరు రెస్పాన్సిబిలిటీ చెప్పండి?
ఇప్పుడు ఉదయం ఇప్పుడు ఉదయం ఉదయం ఆ బిల్డింగ్ ఆ పెద్ద బిల్డింగ్ ఉదయం నుంచి గులగొడుతున్నారు కదా,
నోటీస్ లేదండి, అప్పటి నుంచి అడిగితే మాకు అసలు దగ్గర పోనిస్తలేరు కదా,
దానికి నోటీస్ లేవండి.
కాదు, అప్పుడు సామాన్ తెచ్చిన వాళ్ళు డబ్బులు కట్టాలి కదా.
అసలు రావద్దు అంటున్నాడు కదా దగ్గరికి.
అప్పు తెచ్చి సామాన్ కొనుక్కొచ్చిన వాళ్ళకు వాళ్ళకి అప్పు కట్టాల్సిందే కదా. మరి ఆ టైం ఇవ్వకపోతే ఎట్లా బతికేది?
మీరు ఇక్కడ స్థానికంగా ఉంటారా?
మాది ఒక ఇక్కడ ఒక ఫ్లాట్ ఉంది, దాంట్లో సామాన్ పెట్టిన వాళ్ళు కిరాయికి పెట్టుకున్నారు గోడౌన్ టైప్లో. వాళ్ళకి టైం ఇస్తేనే కదా.
అది పూర్తిగా వాళ్ళు భావోద్వేగంతో ఇక్కడ ఉన్నటువంటి ఆ, కొంతమంది రెంట్కు వేరే వాళ్ళు ఇచ్చినటువంటి దానికి రెంట్కు ఉంటున్నాం మేము, మాకేంటంటే ఒకటే ఇప్పుడు సరే కూల్చివేస్తారా ఏంటనేది సెకండరీగా మాకు ఒక one hour two hours time ఇస్తే పూర్తిగా అందులో ఉన్నటువంటి ఎక్విప్మెంట్ అంతా కూడా తీసుకొని వెళ్ళిపోతాం, అంతకుమించి ఏం లేదంటూ కూడా వాళ్ళు భావోద్వేగానికి గురవుతున్నటువంటి పరిస్థితి ఆ ఇంటి యజమానులు. సో వారు చెప్తున్నటువంటి డీటెయిల్స్ కూడా అవే. మిగతా కట్టడాలకు సంబంధించినటువంటి వాటిని వదిలిపెట్టి ఇలాంటి ఆ, ఆ, జీవులకు సంబంధించిన ఆ వ్యాపారం చేసుకునేటువంటి వ్యక్తులకు పైన ఇలాంటి చర్యలు చేయ చేయడం ఏంటని కూడా వాళ్ళు ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ క్రాంతితో సాయి, సున్నపు చెరువు నుంచి.